హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. తెలంగాణలో తాజాగా అధికారం చేపట్టిన రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఈ క్రమంలో రాష్ట్రంలో రేషన్ కార్డుల వ్యవస్థను ప్రక్షాళన చేస్తుంది. ప్రస్తుతం రేషన్ కార్డులు కలిగి ఉన్న వారిలో అనర్హులను గుర్తించి వారి స్థానంలో అర్హులకు కార్డులు అందించేందుకు వీలుగా తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న 2,80,00,000 కార్డుల్ని రద్దు చేయబోతుంది. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న కార్డులనైతే రేషన్ కార్డ్స్ని రద్దు చేయబోతుంది. వీటి స్థానంలో కొత్త కార్డులు జారీ కోసం అధికారులు లబ్ధిదారులు ఎంపిక చేయబోతున్నారు. గ్రామ సభలు, డివిజన్, వార్డు సభల ద్వారా నూతన రేషన్ కార్డు లబ్ధిదారులు ఎంపిక చేయబడబోతున్నారు. వీటిపై 2 రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. అలాగే రేషన్ కార్డులు తీసుకునేందుకు అర్హతల్ని కూడా నిర్ణయించారు. వీటిలో పలు కీలక అర్హతలు అయితే ఉన్నాయి. రేషన్ కార్డు పొందాలంటే 100 గజాల పైబడి ఇల్లు లేదా ఫ్లాట్లు, సొంత కారు కలిగి ఉండాలి. గతంలో అర్హత ఉండి ఇప్పుడు సంపన్నులుగా ఉన్నవారు రేషన్ కార్డుకు అనర్హులుగా నిర్ణయించారు. ప్రభుత్వ ఉద్యోగం, డాక్టర్, లాయర్తో పాటు మరికొన్ని రంగాల్లో పనిచేస్తున్న వారికి రేషన్ కార్డు జారీ ఉండదు. పన్నులు చెల్లించేవారు రేషన్ కార్డుకు అనర్హులుగా నిర్ణయించారు. వీటితో పాటు మరికొన్ని కీలక సమగ్ర సమాచారం ఆధారంగా రేషన్ కార్డుల జారీ కార్యక్రమం ఉండబోతుంది. అలాగే తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నూతన నిబంధనలతో నకిలీ, ఫేక్ రేషన్ కార్డులకు చెక్ పడుతుంది. ఆరోగ్యశ్రీ 15 లక్షల రూపాయలకు పెంపుతో పాటు రేషన్లో మరికొన్ని సరుకులు అందించే ఆలోచనలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. త్వరలోనే దీనిపై ప్రభుత్వం క్లారిటీ ఇవ్వబోతుంది. సో చూశారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.